Super star Mahesh Babu అలాగే రాజమౌళి దర్శకత్వంలో వస్తున్న మూవీ పేరు రివీల్ చేసినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మహేష్ బాబు హీరోగా ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో యాక్షన్ ఎంటర్టైనర్ మూవీ రూపొందుతున్న విషయం తెలిసిందే. అయితే మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా ఈ సినిమా గురించి ఏమైనా అప్డేట్ వస్తుందని అభిమానులు ఆసక్తిగా ఎదురు చూశారు. కానీ అభిమానులకు నిరాశ ఎదురైందని చెప్పాలి. చిత్ర బృందం దృష్టి అంతా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్కి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులపైనే ఉంది. ఈ తరుణంలో ఓ ఆసక్తికరమైన హింట్ సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్గా మారుతోంది. Visuals development assistant T P Vijayan తన ఇన్స్టాలో చేసిన పోస్ట్ ఇందుకు కారణమైందని చెప్పొచ్చు. బంగారు వర్ణంలో ఉన్న ఒక గద్ద రెక్కలను తన ఇన్స్టాలో స్టోరీస్లో ఉంచి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అని పేర్కొన్నారు. దీంతో మహేష్ బాబు కొత్త సినిమాకు గరుడ అనే టైటిల్ పెట్టనున్నారంటూ వార్తలైతే సోషల్ మీడియాలో షికార్లు చేస్తూ ఉన్నాయి. అయితే ఈ గరుడ ప్రాజెక్టు కొత్తదేమి కాదు. గతంలో రాజమౌళినే స్వయంగా ప్రకటించారు. బాహుబలి మూవీ తర్వాత తాను చేయబోయే ప్రాజెక్టు అదేనని కూడా రాజమౌళి చెప్పుకొచ్చారు. అయితే అంతకు సం అందుకు సంబంధించిన పూర్తి వివరాలను మాత్రం ఎప్పుడు కూడా వెల్లడించలేదు. అప్పుడు రాజమౌళి మనసులో ఉన్న గరుడ ఇదేనా కాదా అన్నది దానిపై క్లారిటీ అయితే లేదు. ఈ మూవీలో మహేష్ బాబు ఓ సరికొత్త అవతారంలో అభిమానులకు కనిపించనున్నారు. ఇప్పటికే మహేష్ సినిమాకి సంబంధించిన లుక్స్ కోసం సిద్ధమవుతూ ఉన్నారు. పొడవాటి జుట్టు, గడ్డం, ఇప్పటి వరకు కనిపించని కొత్త గెటప్లో సూపర్ స్టార్ మహేష్ బాబు కనిపించనున్నారు. కాగా విజయ్ పోస్టుతో గరుడ మళ్ళీ వార్తల్లోకి రాగా దీనిపై చిత్ర బృందం మాత్రం ఎలాంటి అధికారిక ప్రకటన మాత్రం ఇవ్వలేదు. ఇప్పుడు ఈ మాట విన్న మహేష్ ఫ్యాన్స్ అయితే ఖుషి అవుతూ ఉన్నారు.